రిటర్న్ గిఫ్ట్కు thanks అంటూ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సినీ పరిశ్రమ మీద ఆ నలుగురు అని చెప్తా వచ్చారు. ఎవరు? సురేష్ బాబు గారు, దిల్ రాజు గారు, అదేవిధంగా అల్లు అరవింద్ గారు, మరొకరు ఎవరు ఉన్నాయి. ఆ నలుగురు, దామోదర్ ప్రసాద్ అనుకుంటా, వాళ్ళు వీళ్ళ మీద ఆ నలుగురు అని చెప్పేసి ప్రకటిస్తూ ఆ నలుగురు అని ముందు జనసేన పార్టీ వాళ్ళు ట్రోల్ చేశారు. ఆ నలుగురు సినిమా మీద, ఏది హరిహర వీరమల్లు సినిమా మీద టార్గెట్ చేశారు. ప్రభుత్వంలో ఉండి కూడా ఇదేమిటి అనే విధంగా వాళ్ళు చేశారు, ట్రోల్ చేశారు. ట్రోల్ చేసిన తర్వాత మరి వీళ్ళు ట్రోల్ చేసినందుకు వాళ్ళు బాధపడ్డారో ఏమో తెలియదు, కానీ వాళ్ళలో దామోదర్ ప్రసాద్ వచ్చేసి థియేటర్ల బంధు అన్నారు. అసలు వీళ్ళ సమస్య ఏంటి? థియేటర్ల బంధు అని ప్రకటించాల్సినటువంటి తీవ్రమైన సమస్య అది. దాంట్లో ఏమన్నా ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలా, ప్రభుత్వం ఏమన్నా చెయ్యాలా అని చెప్పేసి కానీ ఒకసారి ఆలోచిస్తే ఆ సమస్య అనేది నిర్మాతలకి డిస్ట్రిబ్యూటర్స్కి సంబంధించినటువంటి సమస్య. థియేటర్స్ రెండు రకాల థియేటర్స్ మనందరికీ తెలిసినవే. మల్టీప్లెక్స్ థియేటర్స్ ఒకటి, సాధారణ థియేటర్స్ ఒకటి. ఈ మల్టీప్లెక్స్ థియేటర్స్కేమో షేర్ ఇస్తున్నారు. ఆ టికెట్ వచ్చిన దాంట్లో ఇంత షేర్ అనేది ఆ మల్టీప్లెక్స్ థియేటర్స్కి ఇస్తున్నారు. వీళ్ళకేమో రెంట్ ఇస్తున్నారు. ఇదేమి కొత్తగా వచ్చింది కాదు, దశాబ్దాలుగా ఉన్నది. ఈ రోజున హరిహర వీరమల్లు సినిమా కోసం వచ్చినటువంటి సమస్య కాదు. కానీ ఈ సమస్యని వాళ్ళు సినిమా వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవచ్చు. అది డిస్ట్రిబ్యూటర్స్కి, నిర్మాతలకి, థియేటర్ యాజమాన్యాలకి సంబంధించినటువంటి సమస్య. అయితే ఇక్కడేంటంటే దిల్ రాజు గారు, సురేష్ బాబు గారు ఇలాంటి వాళ్ళందరూ గుప్పెట్లోనే ఉన్నాయి ఈ థియేటర్స్ అన్నీ. ఆ థియేటర్స్ అన్నీ కూడా ఇట్లా పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడే టార్గెట్ చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమా గతంలో వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ హయాంలో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంఆర్ఓలను పెట్టించి 35 రూపాయలకే టికెట్ అమ్మాలని చెప్పేసి కండిషన్ పెట్టించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదేవిధంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు అని అంటూనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ జనసేన వాళ్ళకి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, ఒక దురలవాటు ఉంది. దురలవాటు అనే మాట ఎందుకంటున్నానంటే, చెడు ఏమి జరిగినా, అటాక్ ఏమి జరిగినా అది వాళ్ళ మీదే జరుగుతుంది, వాళ్ళ కోసమే జరుగుతుంది అని చెప్పేసి ప్రొజెక్ట్ చేస్తారు. మమ్మల్ని మంచి జరిగినా వాళ్ళ వల్లే జరిగిందని చెప్తారు. అప్పట్లో ఉద్దానంలో సమస్యని ఎక్స్పోజ్ చేయటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బిల్డింగులు కట్టాడంట. అట్లా వాళ్ళు క్రెడిట్ వాళ్ళ మీద వేసుకోవటంలో తప్పులేదు, వాళ్ళకు ఉన్నటువంటి పిచ్చి అది. కానీ ఇక్కడ వాళ్ళు ప్రజలను మభ్య పెడుతున్నటువంటి అంశం కూడా ఒకటి ఉంది. ఏమిటంటే, ఇక్కడ ఈ థియేటర్ యాజమాన్యాల వాళ్ళు ఇప్పుడు కాదు, మే నెల 13వ తేదీన డిస్ట్రిబ్యూటర్స్ అందరితోటి కూడా మెమోరాండం ఇచ్చారు. మే నెల 13వ తేదీన సమావేశమయ్యి వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూటర్స్ తోటి, అబ్బాయి మీరు మల్టీప్లెక్స్ థియేటర్స్కి ఏ విధంగా అయితే పర్సంటేజ్ ఇస్తున్నారో ఆ విధంగా మాకు కూడా పర్సంటేజ్ ఇవ్వాల్సిందే, కేవలం రెంట్ అయితే మేము పని చెయ్యము అని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అప్పటికే సినిమా నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ సినిమా హరిహర వీరమల్లు సినిమా మే 16, మీరు ఒకసారి గూగుల్లో చెక్ చేసుకోండి, మే 16 విడుదల అని చెప్పేసి ఇచ్చారు. ఆ తర్వాత chandrababu నాయుడు గారి సలహానో, లోకేష్ గారి సలహానో, మరి లేకపోతే ఈ వివాదం ఏదన్నా ఉంది, ఇది మాట్లాడతారు కదా, మాట్లాడిన తర్వాత మనకి టైం సరిపోద్ది అనుకున్నారో ఏమో, జూన్ 12 అంటే కొత్త ప్రభుత్వం శంకుస్థాపన అదే ప్రారంభమైన రోజున కొత్త ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున అనుకున్నారో ఏమో, జూన్ 12 అనౌన్స్ చేశారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సినిమా కోసం పబ్లిసిటీ, సినిమా పబ్లిసిటీ గతంలో కూడా ఏదో 2 సినిమాలు వచ్చినాయి. ఆ 2 సినిమాలు ప్రభుత్వం ఏదో అణగదొక్కాలని చూసింది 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 అని చెప్పేసి అన్నారు. సినిమాలో దమ్ముంటే సినిమాలు ఆడుండేయే కదా. ఆ సినిమాలో దమ్ము లేదు, ఆ సినిమాలు 2 కూడా ఫ్లాప్ అయినాయి. అదేవిధంగా సినిమాల పేర్లు కూడా నాకు గుర్తులేదు, ఆ స్థాయిలో అవి ఫ్లాప్ అయినాయి. సరే, ఇప్పుడు కూడా హరిహర వీరమల్లు అనేటువంటి సినిమా మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవేమో, దానికి పబ్లిసిటీ క్రియేట్ చేయటం కోసం డ్రామా అంటాను నేను ఇదంతా.
ఇదంతా కేవలం ఒక డ్రామా మాత్రమే. పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లును టార్గెట్ చేశారంట అని చెప్పేసి రాష్ట్రం మొత్తం ఒక అభిప్రాయాన్ని కలిగించి ఆ సినిమాకి హైప్ తీసుకొచ్చేటటువంటి సినిమాటిక్ ప్రయత్నమే తప్ప ఇందుట్లో ఎలాంటి వాస్తవం లేదు, ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు. డిస్ట్రిబ్యూటర్సు, థియేటర్ యాజమాన్యాలు, నిర్మాతలు తేల్చుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ అది. పోనీ వాళ్ళని కూర్చోబెట్టే మాట్లాడేటటువంటి ప్రయత్నం కందుల దుర్గేష్ సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాడే, సినిమాటోగ్రఫీ మంత్రి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, సినిమా ఫీల్డ్కి సంబంధించినటువంటి మనుషులే. మరి వీళ్ళు ఏమైనా ప్రయత్నం చేశారా? ప్రయత్నం చేయలేదు. ఇక్కడ వీళ్ళు దాచిపెట్టినటువంటి మరొక అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏంటి? పవన్ కళ్యాణ్ గారి సినిమా జూన్ 12న రిలీజ్ అవుతుంది. అంతకన్నా ముందే మే 30వ తేదీన భైరవా సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఆ సినిమాకి ఎఫెక్ట్ కాదా ఇది? అదేవిధంగా జూన్ 5వ తేదీన కమల్ హాసన్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఆ సినిమాకి ఎఫెక్ట్ కాదా ఇది? ఇక్కడ ఆ థియేటర్ యాజమాన్యాలు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయము మంచి నిర్ణయమా కాదా? వాళ్ళ సమస్య ఏంటి? వాళ్ళకి ఆ హక్కు ఉందా లేదా? పర్సంటేజ్ అడిగేటటువంటి హక్కు ఉందా లేదా? ఆ విషయంలో ప్రభుత్వం తలదూర్చవచ్చా లేదా? లేదా వాళ్ళు తేల్చుకుంటారని వాళ్ళని వదిలేయాలా? సరే, వాళ్ళు తేల్చుకోలేక సమ్మెను బంద్ను ప్రకటించారు. ఇక్కడ దామోదర్ ప్రసాద్ కూడా రాజకీయం ఆడుతున్నాడు. బంద్ను ప్రకటించింది అతనే. తర్వాత కందుల దుర్గేష్ మాటలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు సినిమా ఫీల్డ్ thanks అని చెప్తూ జనసేన కార్యాలయం నుంచి లేఖను విడుదల చేయటం కానివ్వండి, మరి వీళ్ళు అప్పటికప్పుడు మళ్ళీ సమావేశమై అదే దామోదర్ ప్రసాద్ ఏ నోటితో అయితే బంద్ను ప్రకటించారో దుర్గేష్ గారు తప్పుగా అర్థం చేసుకున్నారు, మేము బంద్ను ప్రకటించలేదని అబద్ధం చెప్పాడండి. అంటే సినిమా వాళ్ళకు కూడా రాజకీయాలు ఆడటం చేతవు, రాజకీయాలు చేస్తారు వాళ్ళు కూడా అనే విధంగా ఆయన ప్రకటించాడు. ప్రకటించి సినిమా థియేటర్లు బంద్ చేయటం లేదు అన్నాడు. అంటే సమస్య there the matter ends. అంటే ఆ మ్యాటర్ అక్కడ ఎండ్ అయిద్దని మాబోటి వాళ్ళకి ముందే తెలుసు. సినిమా థియేటర్లు మూసేయరు, ఇదంతా కూడా వాళ్ళు ఏదో డిమాండ్ చేయడానికి ముందుకొచ్చారు, వాళ్ళు ముందుకొచ్చారు కదా అని చెప్పేసి దాన్ని పబ్లిసిటీ స్టంట్గా వాడుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రయత్నం చేశారు. సినిమాలో సరుకుంటే, సినిమాలో దమ్ముంటే, సినిమాలో సబ్జెక్ట్ ఉంటే సినిమాలో ఏమన్నా మంచి మెసేజ్ ఉంటే, సినిమా వినోదాత్మకంగా ఉంటే, సినిమా 2.5 గంటలు థియేటర్లో ప్రేక్షకుని కూర్చోబెట్టగలిగితే సినిమా హిట్ అయ్యిద్ది. కానీ ఇలాంటి జిమ్మిక్కులు, ఇలాంటి ట్రిక్కుల వల్ల ఓపెనింగ్స్ ఉంటాయి కానీ సినిమా హిట్ కాదు పవన్ కళ్యాణ్ గారు. తర్వాత రాజకీయ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thanks. గతంలో ప్రభుత్వం ఏం చేసిందో మర్చిపోయారా? మిమ్మల్ని టాప్ హీరోల నుంచి మరి సాంకేతిక వర్కర్ల వరకు కూడా ఏ విధంగా మిమ్మల్ని అవమానించిందో మర్చిపోయారు. ఏం అవమానించారు? మీ అన్నగారే బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి సతీమణి సాదరంగా ఆహ్వానించారు, చక్కగా చూశారని చెప్పారు కదా. పదే పదే మీరు చెప్పేది ఏంటంటే బయట నుంచి నడిపించారని. అరే బాబు, మేము రోజు వెళతాం అక్కడికి. మేము అనేక సార్లు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అనేక సార్లు నేను ఆఫీస్కి వెళ్ళిన వాడిని. ఎవరైనా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారైనా సరే అక్కడే ఆపాల కార్లు. వాళ్ళ ఆ ఇంటి నిర్మాణం అలాంటిది, ఆ స్ట్రక్చర్ అలాంటిది. కారు అక్కడే ఆగిపోవాలి, ఆ కారు వేరే చోట పార్క్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడి నుంచి నడిచి వెళ్తారు. దాన్ని మీరు రాజకీయ ప్రయోజనాల కోసం హైలైట్ చేసి, హైప్ చేసి, ఇప్పుడు ఏమంటున్నారు? ఆ రోజున మేము సినిమాలు తీసుకుంటాము, మా డబ్బులు పెట్టి తీసుకుంటాము, మేము ఖర్చులు పెడతాము, ప్రేక్షకులు ఇష్టమై డబ్బులు ఇస్తుంటే మీకేం సంబంధం, ప్రభుత్వానికి ఏం సంబంధం అని చెప్పేసి రెచ్చిపోయారు కదా. మరి ఈ రోజున మీ సినిమాకి ఏదో బంద్ ప్రకటించారని చెప్పేసి నిర్మాతలు ఏదో బంద్ ప్రకటించారని మీ అల్లు అరవింద్ గారి మీద మీకున్నటువంటి కోపంతో మీరు అమాంతంగా ఈ ప్రకటన చేసేసారే. రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thanks, ఇక మీ సంగతి చూస్తాను. అదేవిధంగా సినిమాలకు రేట్లు పెంచుకుపోతా ఉన్నారు. ఈ పెంచుకుపోయినటువంటి రేట్లలో కూడా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అంతా కూడా వస్తుందా లేదా చెక్ చేస్తాము అని చెప్పేసి ఆ దిశగా కూడా ఆదేశాలు కూడా ఇచ్చేశారు. అంటే సినిమాల మీద వచ్చేటటువంటి ఆదాయంతో ప్రభుత్వానికి ఏం పని? మీ లెక్క ప్రకారమే వద్దాం. మీరు గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా సినిమాలు మా ఇష్టం, మేము పెట్టుబడులు పెడుతున్నాం, మేము తీసుకుంటున్నాం, మా ఇష్టం, మీరెవరు ఇన్వాల్వ్ కావటానికి అన్నారు కదా. వాళ్ళు రేటు పెంచుకున్నారు, ఇష్టమైతే ప్రేక్షకుడు చూస్తాడు, మీకేం పని? మీకేం పని అండి? ఆ రోజున తినుబండారాలకే ఇంతంత ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని గారు ప్రస్తావిస్తే, ఆ రోజున మీకేం పని అయ్యా, వచ్చేవాడు తింటాడని చెప్పేసి అని మాటలు మాట్లాడిన మీరు ఇప్పుడు తినుబండారాల రేట్ల మీద కూడా ఫోకస్ చేయండి, అక్కడ సౌకర్యాలు సరిగా ఉన్నాయా? ఇయే కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లోగడ చూసింది కూడా. థియేటర్లో సౌకర్యాలు ఉన్నాయో లేదో చూడమనే చెప్పింది. వెళ్ళే వాళ్ళకి భోజన ఏదన్నా స్నాక్స్ కొనుక్కుంటే ఆ రేట్లు విపరీతమైన రేటు ఉండకుండా ఉండమని చూసి ఉండే విధంగా చూసింది. అదేవిధంగా ఏదైతే రేట్లు ఉంటాయో ఆ రేట్లకే సినిమా చూడాలి, ఎక్కువ రేట్లు పెంచడానికి లేదని చూసింది. సగటు ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇదే నిర్ణయాలు తీసుకున్నప్పుడేమో తప్పు చేసినట్ట. ఇప్పుడు మీ హనీమూన్ ముగిసింది కాబట్టి, అంటే మీ మీద ఏదో సినీ పరిశ్రమ వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు, మీరు ఆ దిశగా ఏం పని లేదు, వాళ్ళను వాడుకొని వదిలేస్తున్నారు తప్ప వాళ్ళకేం మీరు ఉపయోగపడరు అనేది అర్థమైపోయిందేమో. వాళ్ళేదో మీ మీద మీ వల్ల మాకేం ఉపయోగం లేదనేటటువంటి విధంగా బంద్ను ప్రకటిస్తే ఆ కోపాన్ని కాస్త రాజకీయంగా మార్చటం ఏంటంటే మధ్యలో నాగార్జునాన్ని తీసుకొచ్చారు. నాగార్జున కూడా ఆయన సినిమా రిలీజ్ అయితే కూడా పెంచుకునేటటువంటి అవకాశం ఇచ్చాము. నాగార్జున మాకు చెందనివాడు, కూటమికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి. మీరెవరండి ముద్ర వేయటానికి? సినిమా ఫీల్డ్కి రాజకీయాలకి సంబంధం లేదని చెప్పుకుంటూ ఉంటారు కదా అనేక సభల్లో మీరు. మరి సినిమా నటుడు నాగార్జున మీద ముద్ర వేయటం ఏంటి, కూటమికి చెందని వ్యక్తి అని? అంటే సురేష్ బాబు కూడా మరి అదే విధంగానా? రామానాయుడు గారు మీ పార్టీ తరపునే, సురేష్ బాబు గారి నాన్నగారు మీ పార్టీ తరపునే ఏది మీరు ఆవేదన చెందిందేంటి? సంవత్సరమైనా కానీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని కనీసం సినీ పరిశ్రమ కలవదా అని అన్నారే. అదే విధమైనటువంటి మాట అప్పట్లో నట్టి కుమార్ అనుకుంటా, మీ సినిమా ప్రొడ్యూసర్ అనుకుంటా, అతను అన్నాడు. అతనంటే ఎందుకు కలవాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అడిగాడు. ఏం ఆయన ముఖ్యమంత్రి అయినంత మాత్రం మేము కలవాలా, సినిమా పరిశ్రమకి ఏం సంబంధం అని చెప్పేసి అన్నారు. ఈరోజు కూడా అంతే అనుకోవచ్చు కదా. ఈరోజు ఇప్పుడు ఒక న్యాయం, అప్పుడు ఒక న్యాయమా? ఇంతకీ రిటర్న్ గిఫ్ట్ వాళ్ళు ఇచ్చినందుకు మీరు thanks, ఇక మీ సంగతి చూస్తామని అన్నారే. అంటే మీకు సినిమా పరిశ్రమ మిమ్మల్ని పెంచి పెద్ద చేసి మీకు ఈ విధమైనటువంటి గుర్తింపు ఇచ్చినటువంటి సినిమా పరిశ్రమ మీద కక్ష సాధింపుకు మీరు పూనుకున్నారన్నమాట పవన్ కళ్యాణ్ గారు. అంటే మీ వ్యక్తిత్వం ఏంటో ఈ ఒక్క స్టేట్మెంట్తో అర్థమైపోయింది. నమస్తే.